రాజ్ వాళ్ళ ఇంట్లో అందరూ అలా హాల్లో కూర్చొని ఉంటారు. ఇంతలో అక్కడికి అనామికను తీసుకొని అప్పు అయితే వాళ్ళ ఇంటికి వస్తుంది. అది చూసి అక్కడ ఉన్న కావ్య, రాజు వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఏంటి అప్పు ఇలా వచ్చావని చెప్పి కావ్య అప్పుని అడుగుతూ ఉంటుంది. దాంతో అప్పు ఇలా అంటూ ఉంటుంది, మాకు అనామిక బావగారి మీద కంప్లైంట్ చేసింది. అనామికకు కాబోయే భర్త ఎక్కడో మిస్ అయ్యాడంట, అది బావగారి మీద డౌట్ ఉంది అని చెప్పి అనామిక అయితే కంప్లైంట్ చేసింది. అందుకే మీ ఇంటికి సెర్చ్ చేయడానికి వచ్చాము, కానిస్టేబుల్స్ ఈ ఇల్లు మొత్తం వెతకండి అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే రాజ్ అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతారు. ఇక అప్పు అలా అనగానే కానిస్టేబుల్స్ అయితే మొత్తం ఇల్లంతా నెతుకుతూ ఉంటారు. వాళ్ళైతే మొత్తం నెతుకుతూ అలా బయట కూడా నెతుకుతూ ఉంటారు. అలా బయట నెతుకుతూ ఉండగా ఇంతలో కారుని అయితే ఓపెన్ చేస్తారు. ఓపెన్ చేయగానే డిక్కీలో అనామికకు కాబోయే భర్త అయితే అక్కడ ఉంటాడు. అది చూసి రాజ్ వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయి అలా ఉండిపోతారు. ఏంటి ఇతను కారు డిక్కీలోనికి ఎలా వచ్చాడు, అసలు ఇతను ఎవరు అని చెప్పి రాజ్, కావ్య వాళ్ళైతే అలా చూస్తూ ఉంటారు. ఇక కారు డిక్కీలో ఉన్న అతన్ని చూసి అనామిక అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి నిజంగానే ఇతనే ఇలా చేశాడా అని చెప్పి అనామిక షాక్ అయ్యి అలా చూస్తూ ఉండిపోతుంది. అలా కార్ డిక్కీలో ఉన్న వ్యక్తిని చూసి అప్పు అయితే బావగారు ఇప్పుడు మిమ్మల్ని మేము అరెస్ట్ చేయవలసి ఉంటుంది అని చెప్పి అంటుంది. దాంతో కావ్య అయితే షాక్ అయ్యి అలా చూస్తూ ఉంటుంది. Please subscribe our channel.